జై శ్రీమన్నారాయణ. బ్రహ్మణి మ్యాట్రిమోనీలో సంబంధాలు చూడడమేతో పాటు మా దగ్గర జాతకాలు కూడా చూస్తాము. జాతకాలు చూడడానికి పురోహితులు ఉన్నారు. ఈవెంట్ మేనేజ్మెంట్ కూడా ఉంది. మీకు మీ ప్రొఫైల్తో బ్రహ్మణి మ్యాట్రిమోనీకి వచ్చారంటే మీకు జాతకాలు, ఈవెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కటి మీకు పురోహితుల దగ్గర నుండి వంట స్వాములు, క్యాటరింగ్ వాళ్ళు, హల్దీ, మెహందీ, డెకరేషన్ కానీ, ఫొటోస్ కానీ, సంగీత్ అలాంటి ప్రతి ఒక్కటి మా దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఉన్నారు. బ్రహ్మణి మ్యాట్రిమోనీకి మీరు మీ ప్రొఫైల్తో రండి. అన్ని సహకారాలు మాతో అందుకొని మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ చక్కగా పెళ్ళి జరిపించుకోండి. జై శ్రీమన్నారాయణ.